హలో అందరికీ, Anapakaya curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అనపకాయలు తీసుకొని ఒలిచి పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఇవి నేను పక్కన తీసుకున్నాను. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకొని మ ఉడికించుకోవాలి. ఇందులోనే కాస్త సాల్ట్ కూడా వేయాలి. అది మరుగుతున్నప్పుడు ఒక రెండు మూడు పొంగులు వస్తే సరిపోతుంది, కుక్ అయిపోతాయి. చూడండి, కుక్ అయిపోయినాయి ఇవి. కుక్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవి స్ట్రెయిన్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని అవి కలుపుతూ మగ్గించుకోవాలి. అవి వేగేంతవరకు వెయిట్ చేద్దాం. చూడండి, హై ఫ్లేమ్లో చేయాలి ఈ కర్రీ అనేది. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చపాతీలోకి, రైస్లోకి దేంతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అవి వేగిపోయిన తర్వాత కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఏ కర్రీలోకైనా ఆనియన్స్ బ్రౌన్గా వేగితే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టిప్ మీరు ఫాలో అవ్వండి. చూడండి, మళ్ళీ నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఎందుకంటే కాయలు అనేటివి ఎక్కువ ఉన్నాయి బొబ్బలు, అందుకే. ఇప్పుడు మళ్ళీ తర్వాత పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కాస్త సాల్ట్ వేసాను. ఇప్పుడు మనం ఉడికించుకున్న వాటిని తీసి ఈ కర్రీలో వేసుకోవాలి. కొన్ని కొన్ని వేస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. ఇవి వేసిన తర్వాత కర్రీ అనేది హై ఫ్లేమ్లో ఉంచండి, ఎందుకంటే వాటర్ ఏమైనా ఉంటే అవి ఇనికిపోతాయి. ఈ కర్రీ అంటే నాకైతే చాలా ఇష్టం, నేను చాలా ఇష్టంగా తింటాను ఈ కర్రీని. కొందరైతే ఇలా కర్రీ చేయకుండా వాటిని బాయిల్ చేసుకొని తినేస్తారు, కానీ నేను కర్రీనే ఎక్కువ ఇష్టపడతాను అలా బాయిల్ బాయిల్ చేసి తినేదానికంటే కూడా. చూడండి, ఇప్పుడు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనము కారం వేసుకోవాలి. త్రీ టీ స్పూన్స్ కారం వేసాను నేను. ఇంకా సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోండి మీరు. నేను కాస్త సాల్ట్ కూడా వేసాను. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
చూడండి, ఉడికిపోయింది. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు కావాల్సినన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక్క బాయిలింగ్ వాటర్ ఒక్కసారి పొంగొచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. వాటర్ మరుగుతున్నప్పుడు మనము టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. వాటర్ ఇంకొన్ని పడతాయి, ఇంకొన్ని వేసాను నేను. మీరు ఒకసారి కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మూత పెట్టి వాటర్ బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. చూడండి, మరుగుతున్నాయి వాటర్ అనేవి. ఇప్పుడు టమాటా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టమాటా మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మగ్గించుకోవాలి. చూడండి, టమాటా కుక్ అయిపోయింది. ఇందులోనే నేను కాస్త ధనియాల పొడి వేసాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. మీరు ధనియాల పొడి వేసుకోండి, కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీరు వీలైతే ఆయిల్లో కూడా వేసుకోండి. చివరగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, కర్రీ ఎంత బాగా కనిపిస్తుందో. కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. Tasty tasty Anapakaya curry ready.